Hi friends, welcome to our channel. ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. లోపల చూద్దాం రండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ISKCON TEMPLE గురించి తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. చాలా మేము వెళ్ళే ముందరైతే క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. ఇక్కడైతే ఎప్పుడు టెంపుల్లో క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుందని వాళ్ళ గుడి ప్రదేశంలో ఉన్నవారికి అడిగి తెలుసుకున్నాం మేము. ఇక్కడ రాధాకృష్ణుల వారి పూజలు జరుపుతారు. చాలా బాగుంటుంది గుడి మాత్రం. మేమైతే పోయినాము, పోయి దర్శనం చేసుకొని కొంతసేపు అక్కడ ఉండి చూసి ఇంకా.
ఇది ISKCONTEMPLE కట్టల్మండి హ్యాబిట్స్లో ఉంటుందండి. చాలా అందంగా కట్టారు. ఇది చాలా అందమైన ప్రదేశంలో ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా సమయం కుదిరితే వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి, ఇంకా రాధాకృష్ణుల వారు, ఇంకా చాలా విగ్రహాలు లోపల కనిపిస్తాయి. మేము ఇంకా సరిగ్గా వీడియో తీయలేదండి మేము, ఎందుకంటే మాకు సరిపోలేదు టైము. ఎందుకంటే అక్కడే మేము వెళ్ళే ముందు క్రౌడ్ చాలా తక్కువగా ఉంది. అక్కడ వెళ్ళే ముందు చూసి ఓకే రికార్డ్ చేయొచ్చు అని చెప్పి అనుకునే టైంకి పూజ స్టార్ట్ అయిపోయింది. ఇక పూజ దగ్గరికి మేము వెళ్ళి అక్కడ నిలబడి చూసేటప్పటికే మాకు అంత క్రౌడ్ ఎక్కువ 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 అయిపోతుంది. అందుకోసం అని చెప్పి ఇక మేము అందినంత వరకు మేము వీడియో షూట్ చేసుకొని రావడం జరిగింది. చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా క్రౌడ్ మేము వెళ్ళడం ముందు అయితే చాలా తగ్గింది, మళ్ళీ కొద్ది కొద్దిగా పెరుగుకుంటూ వచ్చింది క్రౌడ్. ఇక తర్వాత ఇక మేము వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇంకే అక్కడ నిలబడ్డాము. నిలబడ్డ తర్వాత ఇక చాలా క్రౌడ్ కొద్ది కొద్దిగా పెరుగుకుంటూ ఇక వచ్చింది. చాలా అందంగా కనిపిస్తుంది ఈ ISKCON TEMPLE. ఇది చాలా మంది వస్తారు ఇక్కడికైతే ISKCON TEMPLE దర్శనం చేసుకోవడానికి. మీకు కూడా టైం ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ మూడు గుళ్ళు, అంటే ఒకటే గుళ్ళో మూడు ప్రదేశాలుగా విభజించి చూపించడం జరిగింది. ఇక్కడ మూడు గుళ్ళు ఉంటాయండి, చాలా బాగుంటుంది. లోపల వెళ్ళి మీరు ప్రశాంతంగా మీరు కూర్చొని పూజ చేస్తున్నప్పుడు హాయిగా ఉంటుంది. చాలా అందంగా ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ గుడి ఉన్నది. మీరు వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకొని చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుందో మాకు చెప్పండి. పూజలు అయినంతసేపు మేము అక్కడే వెయిట్ చేసి, చాలా సేపు అక్కడే వెయిట్ చేసి దర్శనం అయిన తర్వాత మళ్ళీ మేము ఇంకా లోపల ఇంకా చాలా ఉన్నాయి, మీకు చాలా చూపిస్తాను. పూజ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అక్కడ ISKCON TEMPLE గురించి మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఒకసారి, మాకు కూడా తెలుస్తుంది. ISKCON TEMPLE అంటే చాలా పెద్ద సంస్థ అండి. ఇది చాలా ఏరియాలో ఇది విస్తీర్ణం చేయబడింది. ISKCON TEMPLE చాలా బాగుంటుంది.
ఇస్కాన్ టెంపుల్లో లోపలికి వెళ్ళడానికి దర్శనం చేసుకోవడానికి ఎటువంటి ఛార్జెస్ చేయరండి వాళ్ళు. కాకపోతే అక్కడ లోపల రెస్టారెంట్స్ ఉంటాయి, ఇంకా బ్యాంక్వెట్ హాల్ ఉంటుంది, ఇంకా స్వీట్ షాప్స్ ఉంటాయి, ఇంకా ప్రసాదం కొనుక్కోవడానికి మనం ఓన్గా డబ్బులు పెట్టి కొనుక్కోవాలండి. అక్కడ వాళ్ళు ఫ్రీగా అన్నదానం చేసేది చేస్తారు. కాకపోతే మనం అక్కడ షాపింగ్లో చేయడానికి ఇంకా చాలా ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి వాళ్ళు రెస్టారెంట్స్ కానీ ఇంకా చాలా రూపొందించబడింది. లోపల చాలా బాగుంటుంది. ఇంకా మీకు చూపిస్తాను, ఆగండి. ప్రతిరోజు ఇక్కడ పూజలు జరుపుతారండి. చాలా చాలా మంచిగా మంచిగా అనిపిస్తుంది. వచ్చే జనాలకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి మాత్రం. లోపట మాత్రం చాలా అందంగా కట్టిందండి. ఇది కట్టడం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఈ గుడి మాత్రం. ISKCON TEMPLE చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది ఇక్కడికి వచ్చి జనాలు దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ అందమైన ప్రదేశంలో లోపల ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయండి. మేము వెళ్ళేప్పటికీ గుళ్ళు అనేది క్లోజ్ అయిపోయి ఉన్నాయి. స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా పూజ అయిన తర్వాత మేమందరం దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇక లోపల చాలా ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయండి. దర్శనం మాత్రం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలా అందమైన ప్రదేశంలో ఈ ISKCON TEMPLE నిర్మించడం జరిగింది. చాలా బాగుంటుంది. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రవచనాలు చెప్తారు. అక్కడ వేద సిద్ధాంత ప్రభుదాత శిష్యుడు అక్కడ ప్రవచనాలు చెప్తూ ఉంటారు. అక్కడ ప్రవచనాలు వినడానికి చాలామంది అక్కడ చాలామంది అయితే వచ్చిండ్రు. ఇక వచ్చిన తర్వాత మేము కూడా కొంతసేపు కూర్చొని కొంతసేపు విని ఇక అందరూ వినడానికి చాలామంది అయితే వచ్చిండ్రు. ఇక తర్వాత మళ్ళీ మేము గుడి మొత్తం అంతా ఇక ఒకసారి మళ్ళీ చూసి ఇక బయటికి వచ్చి ఇక్కడ బుక్స్ అమ్ముతారండి. రామాయణం బుక్స్, మహాభారతం బుక్స్ లోపల అమ్ముతారు. ఇక మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇక లేదంటే ఈ పక్కన ఉన్న రెస్టారెంట్ ఒకటి ఉందండి. ఇక్కడ పక్కన రెస్టారెంట్ ఇంకా లోపల చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. గుడి మాత్రం ఎక్సలెంట్గా కట్టారు. ISKCON TEMPLE అనేది చాలా అందమైన ప్రదేశంలో ఉంది. అందంగా కనిపిస్తుంది. మీకు కూడా మీరు కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. వెళ్ళి మీరు ఒకసారి చూస్తే కదా మీకు తెలుస్తుంది. ఇక లోపల బట్టల ఇంకా క్లాతింగ్ అనేది బాగుంటాయి. ఇంకా రుద్రాక్షలు ఇంకా ఇక్కడ తీసుకోవడానికి. కానీ మాకు రేట్ మాత్రం హైయెస్ట్ అనిపించింది. బట్టలు కూడా ఉంటాయండి లోపల చాలా. కానీ కాకపోతే ఇక్కడ రేట్ అనేది చాలా ఎక్కువగా, అంటే నార్మల్ ప్రైస్ కాకుండా చాలా ఎక్కువ ఎక్కువ ఉంది ప్రైస్ మాత్రం. ఎక్కువ ఉన్న వల్ల ఇక మాకు అంత ఇంట్రెస్ట్ ఏం అనిపించలేదు. ఇక తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఫొటోస్ కానీ ఇంకా లోపల అన్నీ దొరుకుతాయి. ఇంకా టూత్ పేస్ట్, ఇంకా టూత్ పౌడర్స్, ఇంకా వాళ్ళ ఓన్ ప్రోడక్ట్ వాళ్ళు సేల్ చేస్తారు. ఇంకా రుద్రాక్షలు, ఇంకా మాస్కులు. ఇంకా మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.